అరే గంగుని నీ నెత్తి బాగా కొట్టేస్తారా గంగు?
అర్థమైందా రాజా?
ఏడికని పోతారా? ఏయ్ నీకు లేదు మీ
డాడీకి తెలియదా irfan వస్తే నొల్లైతా?
ఏయ్, ఏయ్, ఏయ్.
చూడు గంగు. అంతే.
ఉందా రా మీ డాడీ? ఆగు, ఆగు. మీ ఉందా దాంట్లో ఉందా మీ డాడీ పిలిచినట్టు?
తప్పు మీదే.
మాది కూడా ఉంది, మీ అయ్యది కూడా ఉంది తప్పు, మాదే కాదు, అర్థమైందా? మీ డాడీ కూడా పెద్ద తప్పే. నువ్వు ఒర్రకురా.
ఆడు అడిగే ఒక్కొక్క క్వశ్చన్ కి ఎవరి దగ్గర ఆన్సర్ లేదు.
ఎందుకు లేదన్నా? కాదు.
అరే ఏందిరా నీ ప్రాబ్లం ఏంది?
వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు?
ఒర్రుతారా బయట? నువ్వు ఎందుకు పిలిచినావు వీడికి? ఏముంది?
మా మమ్మీ వెళ్ళిపోయింది ఇంట్లోంచి. మీరు మా అయ్యతో తిరగొద్దు.
మీ అయ్యకి చెప్పరా బై పోయి.
వీడియోస్ చేయొద్దా? ఏమేమి చేయొద్దా? వీడియోస్ వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో.
వీడియోస్ వద్దంటూ ఇంకేం వెళ్ళిపో మరి.
ఇగో మన
ఆ పిల్లలు ఏందో ఆ పిల్లని పిలిచి ఆ పిల్ల కథ మొత్తం క్లియర్ చేసుకొని పోతాం. ఆ తర్వాత నువ్వు ఉండమన్నా ఉండం, మీ డాడీ ఉండమన్నా కూడా ఉండం మేము.
ఆ, నువ్వెందుకు కొడుతున్నావు? నువ్వెందుకు కొడుతున్నావు రా మరి?
So, welcome back to Pareshan irfan. ఇలా చూడండి ఎక్కడైందో ఎక్కడైందో ఈరోజు మా డాడీకి చెడగొట్టిండు. మా మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయింది. చూడండి గాయస్, వాళ్ళు ఇలా ఇక గంగు మొత్తం చెడగొడుతుండు మా డాడీకి. సాయంకాలం Vijay కూడా చెడగొడుతుండు. ఆ పిల్ల అవసరం ఎవరు? మా డాడీకి I love you చెప్తుండు ఎవరు? ఒక్కసారి ఆ వీడియో చూడండి. మా డాడీతోనే ఎక్కడ అడుగుతుండు అందరూ. వీళ్ళు చేసిన లెక్కలకి నాకు మంచి బాధ కనిపిస్తలే. ఇవాళ ఏడుగంట ఆడికి పక్కా కొడతా. అరే గంగుని నీ నెత్తి బాగా కొట్టేస్తారా గంగు?
అర్థమైందా రాజా?
అరే మీ దొబ్బడు ఎవరున్నో పిలుచుకొస్తా. అరే గంగు ఏడున్నావురా పిచ్చోడా? ఏడున్నా గంగురారే దుబ్బడా. అరే గంగా, అరే గంగా, అరే Shyam Vijay వీరంతా ఏరోళ్ళు. మీ మళ్ళా మమ్మీ వెళ్ళిపోయింది, సిగ్గులేదా?
ఎందుకురా? ఏమైందిరా? ఏమైంది చెప్పు.
ఏమైందిరా? ఇక్కడ రా, కిందికి రా.
ఒకటి ఏ పైకి రా నువ్వు, ఫస్ట్ పైకి రా.
నేను రావాలా పైకి?
అరే నువ్వే రారా బాయ్.
దారా
నువ్వే రారా బాయ్ కిందకి.
అరే ఏమైందిరా? ఎందుకు కొడుతున్నావురా?
ఏ ఏ అని కొడుతున్నాడు, కొడుతుండు.
ఏమైందిరా?
అరే ఏమైందిరా?
చూడరా, మీ ఇద్దరు వచ్చి చూడరా.
ఏమైంది?
ఏమైంది? ఆ లోపల చూడరా.
ఏముందిరా లోపల?
ఏమైంది?
ఏం లేదు చూడు. మా అయ్య జీతం ఖరాబ్ చేస్తున్నారు మీరు, చూడరా ఎలా?
దా ఏం పెట్టినావు? దా ఏంది చూసాయి?
అరే ఏమైందిరా నాయన?
ఏముంది?
మా మమ్మీ వెళ్ళిపోయింది ఇంట్లోంచి. లోపల టీవీలో చూడరా, మా డాడీ ఎక్కడ ఖరాబ్ చేస్తున్నావు.
ఏడు?
నాయన మీ డాడీ ఖరాబ్ చేసేది.
మీ వల్లనే అమ్మ మమ్మీ వెళ్ళిపోయింది.
అరే ఆ వీడియో మేము చేసినాం ఆడబాయ్. హారిక ఇగో ఈడు చేసిండు.
అరే నాకేం తెలుసు అంత సీరియస్ అవుతుందని.
ఈడే తెచ్చిండు కదరా. ఆ పిల్లని ఎవరు తెచ్చిర్రా?
మామ వీడియో అనుకున్నా మామ నేను, నాకు తెలియదు ఇంత సీరియస్ అవుతుందని చెప్పేసి. అయినా మీ డాడీని మేము పిలవలేదు. మీ మీ డాడీ
ఎందుకు వచ్చింది మరి?
ఎందుకు వచ్చి ఏడికని పోతారా? ఏయ్ నీకు లేదు మీ డా
సిగ్గుతనం లేదా?
ఇలా డాడీ మనం పిలిచినామా?
పిలవలేము.
మనం పిలిచినామా చెప్పు.
పిలిచినావారా మీ డాడీని?
పిలిచినావు.
ఓడి పిలిచిండ్రా?
మీ డాడీ వచ్చిండు, మీ డాడీ చెప్పు, మాకు కాదు. మీ డాడీ మీ మీ డాడీ అంతా వచ్చిండు.
మా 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 ఫోన్ తీసుకొని అందుకో కోసం వచ్చిండు.
అగో వీడు చూడానాయుడు ఆ వీడియో చూపించిండు, ఒకటే కొడుతుండు.
ఓ వచ్చిర్రు.
ఇవాళ తప్పే మంచిగా ఉంది కదా క్లారిటీ. వీడియో బాలే, వీడియో బాలే, మంచిగా ఉంది క్లారిటీ, మంచిగా వచ్చింది.
చూపిస్తాగు మీ తల్లి.
ఏం చేస్తావు?
మా డాడీకి ఖరాబ్ చేసుకుంటున్నా బాయ్.
మేమెందుకు చేస్తున్నాం రా మీ డాడీని ఖరాబు?
అలా మేము ఉన్నామా?
అరే అసలు మీ డాడీని ఎవరు పిలిచిర్రా? మీ డాడీనే పిలవాలి, ఎందుకు వచ్చింది మీ డాడీ మరి?
గుండు మాకడ కూడా
ఇక నువ్వు చెప్పినట్లే ఇక మేము మీ డాడీ చెప్పి ఇవన్నీ మాకు కాదు.
మీ మీకు చెప్పాలా? మీర గుండు కూడా కదా.
అరే నువ్వు చిన్న పిల్లగానివి, నువ్వు చెప్తేనే మా మాట వినవు, మీ డాడీ మా మాట వింటాడ్రా?
ఆ వీడు వచ్చిన తర్వాత నన్ను చూసిన అన్ని
ఏం చూసినావు?
అరే అది ఉట్టి వీడియో, అది నిజం కాదు.
నిజంగా గుండు.
అరే ఈడేమన్నా కొడతాడు చేయలే.
అరే నువ్వు చెయ్యి ఎందుకు లేపుతున్నావురా?
అరే ఆగు, కొట్ట కూడా అర్థమైందా?
ఏయ్ అరే
అరే ఏందన్నాడు కొడుతుండు.
అరే ఎందుకు గంగు ఇది నేర్పిస్తున్నావు?
ఇగో మేము వీడియో చేసినాం రా భయ్, మీ డాడీని ఎవరు విలువలే, మేము వీళ్ళని పిలుచుకున్నాము, వీళ్ళు వచ్చిర్రు. మీ డాడీ ఎందుకు వచ్చిండు?
మీరు ఎందుకు వచ్చిండ్రు?
అరే మా ఇష్టం రా భయ్, మేము వీడియో చేసుకుంటాం, ఆడా ఏమైనా చేసుకుంటాం. మీ డాడీ ఎందుకు వచ్చిండు? మీ డాడీని విలువలే మేము.
ఇది హాలే, ఇది నీ వంటనారా?
అరే నా వల్ల ఏమైందిరా?
ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు మా డాడీకి?
ఏం ఖరాబ్ చేసినా చెప్పు. ఆడ ఏం తప్పు ఉంది రా? మంచిగా ఉంది రా వీడియో.
ఏ మంచి లేదు.
వాళ్ళు ఏం ఏం తప్పు ఉంది చెప్పు.
బాబు గారు చూడు అన్నకి ఎక్కడ చేస్తున్నావు.
అరే బబ్బుగాడు బాబుగాడు బాబుగాడు
ఆడ చేసి మరి మమ్మల్ని ఏం మమ్మల్ని ఎందుకు పిలిచినావు?
మాకేం
మమ్మల్ని చూడు మీరు ఇగో.
అవురా, మీ డాడీ వచ్చిండు చూడు, మీ డాడీ వచ్చిండు.
మీ డాడీ మీ డాడీ చేసి
మీ డాడీకి ఫోన్ చేయలే ఏం చేయలే, మీ డాడీ
డాడీ
మీ డాడీ చేసిన
వచ్చిండు.
మొహంలో సంతోషం చూడు.
దానికి
అలా గ్రూప్ లో ఎందుకు వచ్చినావు?
అరే ఏమై కొట్ట కూడా నేను కూడా కొడతామని అర్థమైందా?
ఏందిరా భయ్ మళ్ళా?
అరే ఆవురా ఆవు గుట్టగా
అరే గ్రూప్ లో మనం పేరు పిలిస్తే ఎవరిని రమ్మనిలే, మేము మేము ఏదో వీడియో చేసుకుంటాం, వీళ్ళు వస్తారం అనుకున్నాం కానీ మీ డాడీ వస్తాడు అనుకోలేరా భయ్. మీ డాడీ వస్తే వచ్చినా కూడా పంపించేసినాం, పంపించినా కూడా మళ్ళీ రాలేడా?
మళ్ళా మళ్ళీ వస్తుండు మరి.
ఎందుకు వచ్చిండంట మీ డాడీని అడుగు, అది మమ్మల్ని ఎందుకు అంటున్నావు నువ్వు?
ఫోన్ చేసినావు కదా, నువ్వు కొడుతున్నావురా?
అరే చెయ్యలేరా భయ్ నేను మీ ఆ నువ్వెందుకు కొడుతున్నావు, నువ్వెందుకు కొడుతున్నావు రా మరి?
బరాబరు
ఆ కొడతావా? నేను కూడా కొట్టాలా?
ఎవరు కొట్టారా?
అరే ఓని నా నాయన, మీ డాడీకి చెప్పుకో, నాకు కాదు.
నేను నీకే చెప్పుకుంటా. నీ వల్లనే మా అయ్య ఖరాబ్ అవుతుందా?
ఏ నా వల్ల కాదురా భయ్, వీళ్ళిద్దరి వల్ల.
మేము ఉన్నాం మన వీడియోలో చూడు, మేము ఉన్నాం ఆ వీడియో, మేము కనిపిస్తున్నాం.
ఫాస్ట్ గా వచ్చినావు.
లాస్ట్ ఏడు వచ్చినా నేను వచ్చింది రెండే నిమిషాలు వచ్చి వెళ్ళిపోయినా. నాకు ముందే మీ అయ్యి ఉన్నాడు కనిపిస్తలే. నా తప్పు ఎట్లా అవుతుంది?
మొత్తం మీ డాడీదే నడుస్తుంది, మా తప్పేముందిరా భయ్.
ఓ మొత్తం మీ డాడీ కూడా ఎంత ఎంజాయ్మెంట్ తో ఎంత ఇదితో ఉన్నాడు. మేము ఎప్పుడో లాస్ట్ వచ్చాం. మా తప్పు ఎట్లయితే మీ డాడీ మాకన్నా ముందు వచ్చిండు, మేము తీసుకొచ్చినాము మీ డాడీని.
అరే నీకు
మీరే ఇక్కడ చేస్తున్నావు మా
వీడు చేసిండంత
అరే నీకు
డాడీకి.
వీడు చేసిండు.
మెయిన్ హారిక అయితే హారిక కూడా తెచ్చింది కదా, పిలవాలా?
అరే అవును
పిలువు. గుండు ఎక్కడ చేస్తున్నావు కూడా
అరే నేనేం చేయలేనురా నాయన, నాకు అసలు ఏమీ తెలియదురా నాయన.
నువ్వే వచ్చినావు, నువ్వే
నువ్వు చచ్చిపోతావా? గుండు ఆడ దెబ్బ తాకి.
ఓ
అరే మీరు పబ్లోకి ఎక్కడ తీసుకోపోతున్నారు?
కార్లా
తీసుకోపోయిరా, అద్భుతం మాడకు.
తీసుకో, ఎంజాయ్ చేసాం. ఇప్పుడు ఏంది మా
ఎందుకు తీసుకోపోతారు?
ఏ ఇగో రా రే, ఇగో
ఇష్టం, మా ఇష్టం.
వచ్చింది ఆమె, వచ్చింది ఆమె బాయ్.
ఆమెతో మాట్లాడరా భయ్. ఏయ్ నీ వల్ల మమ్మల్ని కొడుతున్నాడు.
ఆడు
నేనేం చేసినా?
ఆ నీ మీ దోస్తా ఆమె మా దోస్తా?
నువ్వే తీసుకొచ్చినావు ఆ పిల్లని.
నువ్వే తీసుకో.
అరే అడుగురా భయ్, ఆమెను అడుగు పోయి.
ఎందుకు తెచ్చినావు ఆ పిల్లకి? ఎందుకు తెచ్చినావు?
బాబు తెమ్మన్నాడు.
నేను తెమ్మన్నా నేను తెమ్మన్నా నేను చెప్పినా?
ఆ నువ్వే చెప్పినావు ఆడుకుందాం వీళ్ళందరితోని అని అన్నావు కదా నువ్వే.
వీళ్ళందరితో కానీ imrananna.
ఆ మీ డాడీ వచ్చిండ్రా, మీ డాడీ మీ డాడీ ఎట్లా ఎట్లా వస్తాడురా నువ్వే చెప్పు.
అరే
ఆకలి ఎక్కడ పోతున్నారు మా డాడీ?
అరే ఆడికేని పబ్బుకి తీసుకోవాలి రా భయ్, వీళ్ళు మేము కాదు, మాకు తెలియదు అది వీళ్ళని అడుగు. అది
ఇగో ఇల్లు ఇల్లు ఖరాబ్ చేస్తుర్రు మీ డాడీని.
పబ్బు తప్ప తప్ప పబ్బు నువ్వు
బాబుకు తీసుకోతే ఖరాబ్ చేసినట.
అడిగాను ఎందుకు తెచ్చినావు?
తెచ్చినాము. మీ డాడీ ఎందుకు వచ్చిండు? మీ డాడీకి తెలియదా పెళ్ళయింది పిల్లలు ఉన్నారని ఎందుకు వచ్చిండు?
ఫోన్ అడగడానికి వచ్చిండు.
ఆ ఫోన్ అడగడానికి వచ్చిండా?
ఏం ఫోన్ రా?
మంచి కవర్ చేస్తుంది డాడీ అయితే.
ఆ మీ డాడీ అయితే
మన తిడుతుండు.
ఆడు వాళ్ళ డాడీని ఎన్కో ఎన్కేసుకొచ్చి మనల్ని అంటుండు.
నువ్వు కవర్. అరే మీ డాడీ పెళ్ళయిందిరా రానని చెప్పాలి, ఎందుకు వచ్చిండు? మీ డాడీకి తెలియలేదా?
ఫోన్ కావాలి మనీ వచ్చిండు.
ఆడపిల్ల అనగానే వచ్చేస్తాడా? అబ్బాయి అగో
మమ్మగారు చూడు ఆటోలో వేసి.
ఆడ చూడు ఎవరు మాట్లాడుతుర్రు చూడు, అగో మీ డాడీ చూడు ఎంత సిగ్గుపడుతుండో.
ఓ ఎట్లా మీ డాడీ మంచిగా ఎంజాయ్. ఓ ఓ మంచిగా ఉంది ఇలా పని. ఓ
ఇగో
ఎవరు పట్టుకోబోతుర్రు? అగో చేతులు పట్టుకొని ఇగో
నేను
నేనా నేనా
గంగే ఉండు.
ఈడు ఈడు కదా పట్టుకుపోయింది, ఈడు కదా.
నేనేదో ఒక అక్కలాగా తెచ్చి వీడియోలో పరిచయం చేస్తే వీళ్ళందరూ సరసాలాడి నా మీద ఏడుస్తారు, తెచ్చింది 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 అని. నేను తెస్తే మరి ఎందుకు రావాలా మీ డాడీ?
కాదు గంగు లేడా?
నువ్వు చూడు, నువ్వు చూడు,
ఆడ ఆడ గంగు లేడా? మరి నన్ను ఎందుకు ఏమంటలే? గంగులు ఎందుకు ఏమంటలేవు మరి? గంగులు ఎందుకు ఏమంటలేవు? ఓ చూడు ఓన్గా ఓ పిల్లని తీసుకొచ్చిందా గంగు చూడు పక్కన
ఎవరు పక్కన నిలబడ్డాడు గంగ, ఆ పిల్ల పక్కనే నిలబడ్డాడు చూడు.
అన్న? అయ్యో తెచ్చిన వాళ్ళు అన్నురా అన్న మీరు.
ఎట్లా ఎంజాయ్ చేస్తుంది చూడు.
గంగు ఆ పూర్వానికి ఎక్కిస్తాడు, ఇంకోసారి మాట్లాడాడు ఆడు.
ఓ నిజమే కదా మరి, నువ్వే నువ్వే ఉన్నవాడు ఎంజాయ్ చేస్తున్నావు.
అరే ఎవరు తెచ్చిర్రా? ఎవరు తెచ్చిర్రు?
నువ్వే హీరో. నువ్వు ఏం చేసి నువ్వు చేపట్టుకుని చుండు తీసుకుపోతున్నావు, మెల్లగా వస్తాడు. నువ్వు
మంచి మంచి హుషారు ఉన్నావు
చెప్పాడా?
హుషారున్నావు.
నువ్వు.
పాడుదని తిడుతున్నారా ఆడపిల్లనమ్మా.
అరే మీ డాడీ వస్తే నేనేం చేయాలి? మీ డా ఆమెకి మీ డాడీ నచ్చితే నేనేం చేయాలి మధ్యలో?
మీరు ఏం చేస్తారు?
మీ డాడీ చెప్పాలా కదా వద్దు ఆపేయండి అని చెప్పాలా కదా, ఎందుకు చెప్తలేరు? మీ డాడీకి ఇష్టం ఉంది.
ఇప్పుడు ఈ లొల్లి వల్ల ఇప్పుడు ఆమె వచ్చినందుకు వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిందండి ఇంట్లోకి వెళ్ళి.
ఇంట్లోకే వెళ్ళిపోయిందంట.
వెళ్ళిపోయిందా?
ఏ నిజం చెప్పురా,
ఆ నిజంగా అయిపోయింది.
వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ, వెళ్ళిపోయినందుకే ఆడు మొత్తుకుంటుండు.
అరే చెప్పురా బాబు, నా మీదనే వేసుంటే గమ్మునున్నావు.
ఏ నువ్వు నన్ను నువ్వు నన్ను నాకు అర్థమైందా?
అరే ఇద్దరం ఉన్నాం కదరా బాబు. మరి ఇగో నిన్న కూడా నన్ను
అవును ఆమె, అవును నేను ఎందుకు తెమ్మన్నా ఆమె? అరే ఒక ఇట్లా ఉంది రా ఆమెతో కంటెంట్ చేసామని అంటే సరే తెమ్మన్నా నేను.
అరే ఒక ఆమె ఉందంటేనే తెచ్చినా కదరా బాబు. ఎవరు
నా అంతా నేను అడిగినా, నువ్వు చెప్తే నేను అడిగినా.
ఇట్లా వీడియో చేద్దాం మన టీం వాళ్ళ పైన వీడియోకి వస్తలేదు కదా, ఇట్లా అమ్మాయిని పెడతానని వస్తారేమో నువ్వు అంటే నేను తెచ్చినా, నాకు అంత తెలివే లేదు.
సరే మరి. అరే నువ్వు నువ్వు నన్ను అనకు.
అరే నేను అంటలేను రా, నిన్న కూడా
సరే సరే నువ్వు అంత ఆలోచించేదా?
అరే ఇప్పుడు మీరెందుకు కొట్లాడుతుర్రా భయ్?
ఆవనా నువ్వు అంత ఆలోచించేదాన్ని ఎందుకు తెచ్చినావు మరి? నువ్వు నువ్వు ఆ పోరిని తెలియదు అంటే మరి నాకు తెలుసు మరి.
ఎవరు నాకు తెలియదు కదా ఇట్లా అన్న వస్తాడని మేము అసలు అనుకోనే అనుకోలేదు. మరి నువ్వు నన్ను ఇంతమంది అంటుంటే నువ్వు చెప్పాలా కదరా, ఏదో
అరే నన్ను కూడా అంటున్నాడు,
వీడియో
నేను ఒక్కదాన్ని కాదు నన్ను కూడా అంటున్నాడు.
మేము ఏదో వీడియో కోసం తెచ్చినాం, తెచ్చినందుకు
అరే ఇప్పుడు మీరు కొట్లాడుకూడదు కాదు, వానికి ఆన్సర్ చేయండి.
వానికి ఏమైనా ఇస్తా మా పోరానికి ఏం అర్థమవుతుంది అన్న, మా మీద వాడు వస్తున్నాడు.
ఇగోరా irfan మా తప్పేం లేదు
అర్థం కాదు ఇన్ని మా ఇన్ని మాటలు మాట్లాడుతుండా?
ఇక్కడ ఏం పని ఉంటుంది?
అరే నువ్వు ఒర్రకురా,
ఆడ అడిగే ఒక్కొక్క క్వశ్చన్కి ఎవరి దగ్గర ఆన్సర్ లేదు.
ఎందుకు లేదన్నా? అరే డాడీ వచ్చిండు
అన్న. తెచ్చిరు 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 అని మమ్మల్ని అంటారు అన్న, తెచ్చినాము అన్న. మళ్ళీ అన్న వచ్చింది తప్పన్న ఎవరు ఎందుకు పాయింట్ అవుట్ చేయట్లేరు?
లేకపోతే రాకపోతున్నా కదా అని మన పాయింట్ ఈడ.
అసలు అన్న అసలు అన్న వస్తాడని మేము ఎక్స్పెక్ట్ అయ్యారు, అన్న లేడని చేసినాము.
అన్న. సరే అన్నకు తెలియలేదా మరి?
మా గ్రూప్ గ్రూప్ గ్రూప్లో అన్న లేడా?
నాకు తెలియదు రా.
ఉండు అన్న ఏదో సినిమా పనిలో ఉన్నాడు కదా అన్న.
మరి ఆ గ్రూప్లో ఏం తెలుసు వచ్చేసింది. మరి అట్లా
మీకి
మరి మరి మీరు అన్న ఎందుకు అంటలేరు మమ్మల్ని?
గ్రూప్లో పెట్టినా వచ్చింది సపరేట్.
అన్నకంత తెలియలేదా అన్న?
మీరు మీరు ఎవరైతే రావాలనుకున్నారో వాళ్ళు సపరేట్ పెడితే అయిపోతుండే కదా.
నేను అరే నేను సరే అన్న నేను ఏమంటున్నా, ఆడ గ్రూప్ లెవెన్ ఉంది, ఒక గ్రూప్ ఆ గ్రూప్ లెవెన్ ఉంది.
ఎందుకు అడుగుతున్నారా మీరు?
మా టీంలో కొత్త అమ్మాయిని వచ్చింది అన్న. కొత్త అమ్మాయి గురించి అన్నకెందుకు
మిన్ను అయితే
ఏ మీరు ఎందుకు కొట్టుకుంటుర్రా భయ్?
మరి? నా మీద వాడి వస్తుంది ఇవే కూడా.
ఎంతగానో ఎందుకు కొర్ర ఉండాలా?
కాదు
కాదు
అరే ఏందిరా నీ ప్రాబ్లం ఏంది?
వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు?
ఒరుతారా బాయ్, నువ్వు ఎందుకు పిలిచినావు వీడికి?
అరే బరాబర్ పిలుస్తున్నా బాయ్, మా డాడీ ఖరాబ్ అవుతుంది.
అరే నాయన, ఇంకోసారి మీ డాడీని ఏడికి పిలవం, మీ డాడీ తప్పు ఉంది ఎందుకు చెప్పు. వాళ్ళు గ్రూప్ లో వేసారు.
ఎందుకు వస్తారు బాయ్ గ్రూప్ లో?
మా ఇష్టం రాది.
అరే వీడియో కోసం చేసినాం రా నాయన.
మీ డాడీ కోసం అయ్యలే, మీ డాడీకి పెళ్ళి అయిపోయింది కదా, మీ డాడీ రాకుండా ఉండాల్సిన వీళ్ళ కోసం వేసినాం. వీళ్ళ వీలు
ఇప్పుడు మీ డాడీకి తెలియదు ఆ వీడియో చేస్తే కొట్లాట అవుతుందని చెప్పు.
అరే వీళ్ళకి ఇంత చెప్తున్నావు కదా, మీ డాడీ వచ్చినాక మీ డాడీ కూడా చెప్పు మరి. అందరు పిలుస్తున్నావా?
సరేరా భయ్, వచ్చినప్పుడే తెలియాలే కదా ఎందుకు అంతగానో పర్ఫార్మెన్స్ ఇచ్చిండు మరి ఆమె ముంగట.
పక్కనే నిలబడావు చూడు, వాళ్ళిద్దరిదే ఉంది మొత్తం.
ఎట్లా అవుతుంది చూడు.
అగో అగో చేతులు పెడుతున్నాడు. అగో
అమ్మా దొంగ.
ఎవరిదిరా తప్పు? ఎవరిది
ఇప్పుడు చెప్పు, ఎవరిది చెప్పు, కనిపిస్తుంది ఆడ?
ఎవరిది తప్పు?
ఎవరు పక్కన నిలబడ్డారు?
ఎవరిది?
ఏమైనా కానీ ఆ పిల్లని తప్పు.
పోయి ఆ పిల్లకి చెప్పుకోమని మరి, మనకు కాదు.
మొన్న అట్లనే వేసిండు వీడియోలో, అయిన వీడియోలో. మా డాడీకి తెలియదా irfan వస్తే నొల్లైతే? చూడు కాంగు. అరే అరే ఏమనవేంద్రా
ఎవరితో ఎవరు భయపడరు.
నువ్వు భయపడకు, నువ్వు భయపడవేమో బదలం చేస్తే మేము కూడా ఊకోము. ఖాళీ పిల్లి మీ డాడీ వచ్చి మీ డాడీని అనుకో.
రకో.
అరే నీ వల్లనే నువ్వు నువ్వు తెమ్మన్నావు తెచ్చినందుకు నన్ను బదలం చేస్తారు.
అరే డాడీనైతే మనం రమ్మనిలే కదా, పోనీ ఆయన పోరని కానికేం అర్థమవుతుంది?
అది కాదు
అరే పోరని ఆయన నువ్వు మాతోనే
మరి నిన్న కూడా అట్లనే చేసారు ఫ్యామిలీ వీడియోలు, ఇప్పుడు కూడా అట్లనే చేస్తారు పిలిచి.
సరే రా బాయ్, ఇప్పుడు
చేసుకోరు మరి. నేనైతే నేనేమన్నా కొత్త పోర్ల గురించి
ఎందుకు అడుగుతున్నా?
అరే నువ్వు నువ్వు ఉర్రకురా ఫస్ట్, నువ్వు ఉర్రకు కూసో.
నువ్వు ఇక్కడ కూర్చో కూర్చో కూర్చో, చేయి నువ్వు కూర్చో మాట్లాడదాం, కూర్చో మాట్లాడదాం.
డాడీ గారు చేతి కూతురు మంచిగా ఉన్నది.
ముట్టుకోము కానీ కూర్చో. నువ్వు కూడా మమ్మల్ని అంటే మంచిగా ఉండదు.
మేము ఆడ వీడియోలో కూడా ఎవరిని రమ్మనిలే, జస్ట్ చేస్తున్నామని చెప్పినాం అంతే.
అరే నీకు తెలుగు వచ్చా?
మీ డాడీ ఎందుకు వచ్చిండ్రా మరి?
నీకు తెలుగు వచ్చా? ఇది నువ్వు
వచ్చా ఏం అర్థమవుతుంది కదా ఏం చెప్పినామో అర్థమవుతుంది కదా తెలుగు చూపించానికి అర్థం.
అర్థమవుతుంది కదా, డైలాగ్ ఏమని చెప్పినాం? ఇమ్రాన్ అన్న రా అని చెప్పినామా? ఇలా
సో గైస్ మన కొత్త అమ్మాయి అయితే వచ్చిందనమాట.
ఈను
మీరు అందరూ చూస్తున్నట్టయితే సో ఇప్పుడు ఆమెతో అయితే వీడియో చేస్తున్నా స్కూల్ దగ్గర.
అంతే.
ఉందా రా మీ డాడీ?
అట్లా
ఉందా దాంట్లో ఉందా మీ డాడీ పిలిచినట్టు?
అందరూ తప్పు మీదే.
మాది కూడా ఉంది, మీ అయ్యది కూడా ఉంది తప్పు, మాదే కాదు, అర్థమైందా? మీ డాడీ కూడా పెద్ద తప్పే.
తప్పు మంచిగా ఉందంటారా? ఒక చెప్ప మీద ఆడపడుతూ
అవునా? పో ఫస్ట్ మీ డాడీకి చెప్పు, తర్వాత మాకు వచ్చి.
సో మాట్లాడించింది నేర్చుకో.
నువ్వు నేర్చుకో ఫస్ట్, తర్వాత మాకు చెప్పు.
ఇగో మీ డాడీ వచ్చినాక కూర్చోబెట్టి మీ డాడీ నన్ను, మమ్మల్ని కాదు, మీ డాడీకి చెప్పు, డాడీ అట్లా చేయొద్దు, నీకు పెళ్ళయింది పిల్లలు ఉన్నారని మీ డాడీకి చెప్పుకోరి.
ఎక్కువ మాట్లాడకు, పిల్లలు ఉన్నాయిరా.
అరే ఏంది గంగు,
అరే వాని బాధ అనుకుంది, వాళ్ళ డాడీ అట్లా చెడిపోతున్నాని.
సరే కాదు గంగు, అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం?
irfan ఇగో మంచిగా ఏం
అదనా మళ్ళీ అడుగు, మళ్ళీ ఏం
అరే అరే
చేద్దాం తెలుసా?
చేద్దాము ఇప్పుడు?
నీకు ఏం కావాలరా భయ్, నువ్వు ఒకటైనా చెప్పు.
ఏం అది కాదురా బాయ్, ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు మళ్ళా.
మీరు మా అయ్యతో తిరగొద్దు.
మీ అయ్యకి చెప్పురా బాయ్ పోయి.
వీడియోస్ చేయొద్దా? ఏమేమి చేయొద్దా? వీడియోస్ వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో.
వీడియోస్ వద్దంటూ ఇంకేం వెళ్ళిపో మరి.
వెళ్ళిపోరన్నా, పిల్లగాడు అంటుండు.
వెళ్ళిపోయిందిరా మామ. ఏందిరా చిన్నదానికి నువ్వు కూడా ఇట్లా చేస్తే ఎట్లరా బే irfan?
ఏంద్రా బాయ్?
చిన్నది కాదు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అరే మమ్మల్ని అర్థం చేసుకునే నువ్వు ఒక్కరు అంటే నువ్వు కూడా మమ్మల్ని తిట్టినావు అలా ఆఖరికి అందరితో కలిపి. చెయ్ అమ్మాయి నడవాలే ఎందుకు ఇంత
ఏ నడువు
సరే మరి మమ్మల్ని ఎందుకు పిలిచినావు పైకి?
వెళ్ళిపోతున్నాడు ఎందుకు అనవసరంగా
సరే
పైకి ఎందుకు పిలిచినావు మమ్మల్ని?
మాట్లాడుకో నడన పోతున్నా.
వచ్చినాం వచ్చినాం ఇదంతా క్లియర్ చేసినాకనే పోతాం రా భయ్, మధ్యలో పోం మేము.
అరే బాబు ఇగో మనం పిలిచినాం,
ఆ పిల్లలు ఏందో ఆ పిల్లని పిలిచి ఆ పిల్ల కథ మొత్తం క్లియర్ చేసుకొని పోతాం. ఆ తర్వాత నువ్వు ఉండమన్నా ఉండం, మీ డాడీ ఉండమన్నా కూడా ఉండం, మేము వెళ్ళిపోతాం. ఏంద్రా భయ్ ఊకే అందరు వండి హారిక కూడా అంటుంది వెళ్ళిపోడా నా చిన్న పిల్లగాడు చెప్తున్నా అని.
అందరం వెళ్ళిపోదాం నడురా. వెళ్ళిపోదాం. ఏం చేద్దాం, మన కాలిపిల్లి బదలం బదలం అవుతున్నాం కదా, ఏం చేయకముందే.
చిన్న రెప్ప నువ్వు కూడా అడ్డుకో.
మనం ఎందుకు పిలిచినావు?
పోతారు రా భయ్, అందరు పోతారు అన్న, నువ్వు నేను మాట్లాడతా
మనం ఎందుకు పిలిచినావు?
సరే రా భయ్ పోతున్నాం మేము, పోతున్నా వెళ్ళిపోతున్నాం రా భయ్, మాకు అవసరం లేదు ఇంకా.
నాతో.
అన్న పిల్లగాడు ఆయనకేం తెలుసు
అరే
అన్ని కూడా తెలియసా?
అన్న?
పిల్లగాడు అంటే ఆడు పిల్లగాళ్ళగా మాట్లాడుతున్నాడు, అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
ఎట్లా మాట్లాడుతుండు? నేనే వీడియోలా ఏమని చేసుకోరా
అరే పోరా.
పోతున్నాం.
అరే రారా గీరా అంటుండు, చెప్పాలా కదా
ఏమని చేసుకో.
అరే ఇగో,
గంగు, ఎంత వీడియో చేసినంత మాత్రంలా.
నెక్స్ట్ టైం నుంచి నా మా పిల్ల కంపివద్దు.
అరే నిజంగా రా భయ్ మాకు తెలియదు, ఏదో అట్లా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాం రా దానికి? సారీ చెప్పిమంటే అందరితో చెప్పిస్తారా? మన తప్పు కాదురా భయ్, అది
నీకేం తప్పు కాదా?
కాదురా, అది ఏదో వీడియో కాదురా.
ఏ పోడపై ఎవరితో మాగను నేను.
అరే మాట్లాడకపోతే ఎట్లా రా భయ్?
ఇన్ను irfan ఒక మాట ఇన్ను, మీ డాడీని కూర్చోబెట్టి చెప్దాం మనం అందరం, కోపం కాకు.
అరే ఇంతో తల వస్తుందో నేను ఇంతోని
నీతో మాగను అసలు కూడా.
నాతో మాట్లాడవా? ఎందుకు మాట్లాడవు నాతోటి?
నర్రా మనం కూడా.
పోడా నీతో మాగను అసలు కూడా పోడా గుళ్ళు.
సారీ రా భయ్, సారీ రా.
ఇగో సారీ irfan, మేము అట్లా అవుతుంది అనుకోలే
వద్దు
అరే సారీరా,
irfan, మీ డాడీ అట్లా చేసిండు.
ఏ
సారీ చెప్తున్నా కదరా.
వద్దు,
ఏ అర్థం కాదన్న ఎంత చెప్పినా.
ఇంత మంచి చెప్తున్నా అర్థం చేసుకుంటలేడని.
ఉంది కదరా మీ మమ్మీ,
మీ అమ్మ వచ్చింది కదా, వెళ్ళిపోయిందన్న.
బాధపడుతుంది.
మళ్ళీ వెళ్ళిపోయిందన్న కదా ఇంట్లోకి.
మీ ముంగట అందుకు ఇక్కడ చెప్పిన
ఆడు కచ్చ తింటుండక మమ్మల్ని.
ఎందుకు వచ్చిందని కరెక్టే అంటుండు. ఏం పెద్ద తింటుండు? అవును మరి లొల్లైంది లొల్లైంది అందుకే బాధపడుతుండు ఆయన.
మళ్ళీ సరేరా భయ్, సారీ ఇగో సారీ చెప్పి అక్క నేను పోతా.
ఎందుకు చెప్తాడు? చెప్పడు, అవసరం లే.
అరే బంద్ చేయరా భయ్, ఇగో
అయ్యాక ఎక్కడ కొడుతున్నారు చూడండి.
మాకేం సమాధానం లేదు. ఇగో వీళ్ళిద్దరు కలిసి ఆమెను పట్టుకొచ్చారు.
నా పేరు రావద్దన్న.
ఆ ఇమ్రాన్ కూడా ఆత్రం ఆత్రం లెక్కలు చేసింది కాబట్టి అట్లా అయింది.
చేసేటివన్నీ చేస్తారు, చేసేటివన్నీ చేయాలా, మళ్ళీ ఏం సంబంధం లేదని చేతులు దులుపుకోవాలా అందరూ.
ఎవరు ఏమో రా భయ్, నాకు అవసరం లేదా భయ్, నేను వీడియోలు చేయరా భయ్ దగ్గర.
అర్థమైందా? చేసేటివన్నీ
వీళ్ళు వీడియోలకు రానట్టే మన
సరేనా?
మీ అయ్య ఎందుకు వచ్చిండు, మీ అయ్య ఎందుకు వచ్చిండు అంటే.
ఇద్దరి మీదనే నొక్కుతురు దొంగగాళ్ళు. వచ్చిర్రు వచ్చిర్రు చేసిర్రు అందరు టీం వాళ్ళంతా మన మీద వేస్తారు చూడు ఇప్పుడు.